Hello friends, welcome to K L K kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు హెల్త్ టిప్స్ చెప్తానమాట. హెల్త్ టిప్స్ అంటే ఇప్పుడు మనం భోజనం చేసిన వెంటనే చేయకూడని పనులు ఏం చేయాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. వాళ్ళ మీద నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా లింక్ షేర్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోవద్దండి. రండి చూద్దాము. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం భోజనం చేసిన వెంటనే కొంతమంది అసలు నడవకుండా అలాగే పడుకుంటారు, లేదంటే కూర్చొని వర్క్ చేసుకోవటం ఆఫీస్లో ఉన్న వాళ్ళకి ఇట్లా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎక్కువగా ఇక స్ట్రెయిన్ అయిపోతారు, బరువు పెరిగిపోతారు, పొట్ట అనేది ఎక్కువగా పెరుగుతుంది, స్థూలకాయం అధికంగా అయిపోతుంది అన్నమాట. కానీ తిన్నాక వెంటనే మనం కనీసం ఒక పావు గంట అయినా అంటే పదిహేను నిమిషాలైనా సరే నడవాలన్నమాట. నడుస్తూ ఉంటేనే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. భోజనం చేసిన వెంటనే భోజనానికి ముందు కానీ తర్వాత కానీ మనం ఎక్కువగా పండ్లు తీసుకోకూడదు. ఇలాగ తిన్నామంటే ఎక్కువగా బరువు పెరిగే అవకాశం ఉంది. భోజనమైనా తినాలి, లేదా ఓన్లీ పండ్లైనా తినాలి. రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే చేయాలన్నమాట. ఇక ఆ తర్వాత భోజనానికి తర్వాత మనం వెంటనే టీ తాగకూడదు. టీ తాగామంటే ఆ టీలో ఉండే తేయాకు ఆమ్లాలు మనం తిన్న భోజనానికి అది డైజెషన్ అవ్వకుండా అడ్డుపడతాయి అన్నమాట. కాబట్టి భోజనం తర్వాత వెంటనే మనం టీ అనేది సేవించకూడదు. ఇక ఆహారంలో ఉన్న మాంసకృతులను కూడా ఇవి అడ్డుపడతాయి అన్నమాట. అవి మన శరీరానికి సహాయం చేయకుండా ఈ తేయాకులో టీలో ఉండే తేయాకు ఆమ్లాలు ఆ మాంసకృతులను చంపేస్తుంది. ఇక మనకి శరీరానికి శక్తి అనేది రాకుండా చేస్తుంది అన్నమాట. ఇక ఆ తర్వాత అంశం, తిన్న వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేసామంటే శరీరంలో రక్త ప్రసరణ పొట్ట, కాళ్ళు, చేతుల్లో ఎక్కువ అవుతుంది. అందువలన పొట్ట చుట్టూ రక్త ప్రసరణ తగ్గుతుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ మందగిస్తుంది. పొట్ట చుట్టూ రక్త ప్రసరణ తగ్గుతుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ మందగిస్తుంది. కాబట్టి భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ పాటిస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చాలా మంచి ఆరోగ్యాన్ని మనము సంపాదించుకోవచ్చు. చిన్న చిన్న చేసే పొరపాట్లు ఇవి మన అనారోగ్య అనారోగ్యానికి దారితీస్తాయి.
తిన్న వెంటనే పది నిమిషాలు నడిస్తే మంచిది అంటారు. కానీ అలా కాదండి. తిన్నాక కనీసం పది పదిహేను నిమిషాలు తర్వాత మనము నడవాలి. పది నిమిషాలైనా నడవాలి. అంటే తిన తినడానికి తర్వాత పది పదిహేను నిమిషాలు సమయం, ఆ తర్వాత మనం నడవాలి ఒక పది నిమిషాలు. అప్పుడే మన జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, మెరుగుపడుతుంది అన్నమాట. తిన్నాక వెంటనే నడిస్తే మనం తిన్న ఆహారంలో ఉన్న ప్రోటీన్స్, పోషకాలు గ్రహించడంలో మన శరీరం విఫలమవుతుంది. కాబట్టి తిన్న వెంటనే కాకుండా ఒక పది పదిహేను నిమిషాలు సమయం తీసుకోండి. ఆ తర్వాత ఒక పది నిమిషాలైనా సరే నడవడం అలవాటు చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే తిన్న వెంటనే నిద్రపోకూడదు. ఇలా నిద్రపోయారంటే జీర్ణ వ్యవస్థ తగ్గిపోతుంది. మనం తిన్న ఆహారం జీర్ణం అవడానికి చాలా సమయం పడుతుంది. అలాంటప్పుడు తిన్న వెంటనే నిద్రపోయామంటే ఆ నిద్రలో అనేక సమస్యలు తలెత్తుతాయి అన్నమాట. ఇలా చేయడం చాలా అనారోగ్యం, గుర్తుపెట్టుకోండి. నాలుగు టిప్స్ చెప్పాను అనమాట. ఫస్ట్, తిన్నగానే నిద్రపోకూడదు. తిన్న వెంటనే స్నానం చేయకూడదు. తిన్న వెంటనే నడవకూడదు. పది నిమిషాలైనా గ్యాప్ తీసుకోవాలి. ఆ తర్వాత భోజనం చేసిన వెంటనే టీ అనేది తాగకూడదు. టీ, కాఫీ ఏదైనా సరే తాగకూడదు అనమాట. చూసారా ఎన్ని రకాల చిట్కాలు ఉన్నాయో. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం ఎంత మంచి ఆరోగ్యంగా ఉంటామో మనం తీసుకునే జాగ్రత్తల వల్ల, మనం చేసే పనులను బట్టి ఉంటుందన్నమాట. చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తుంటాం. వెంటనే కొంతమందికి టీ తాగాలనిపిస్తుందని టైం కాని టైంలో, భోజనం చేసే టైంలో టీ తాగటం, ఇక టీ తాగేసి భోజనం మానేయటం, ఇలాంటివి చేసినప్పుడు గ్యాస్ ట్రబుల్ అనేది కూడా సమస్యలు వస్తుంటాయి. అలా కాకుండా సమయానికి ఏ సమయంలో ఏ ఆహారాన్ని తీసుకోవాలో ఆహారాన్ని తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుంటూ ఉండాలన్నమాట. స్నానం చేసిన వెంటనే, తిన్న వెంటనే స్నానం చేయకూడదు. మన స్టమక్, కడుపులో ఎంత కడుపు నిండా ఆహారం తిన్నా కూడా అది ఏమాత్రం వెలితి అనేది లేకుండా తిన్నా కూడా జీర్ణక్రియలు తగ్గిపోతాయన్నమాట. అదే అన్నం అరగటానికి చాలా సమయం పడుతుంది. అలాంటప్పుడు ఈ సమయంలో మనకి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి.
ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో devotional videos, family vlogs, kitchen recipes అన్నీ ఉంటాయి. హెల్త్ టిప్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మన K L K kitchen and vlogs ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. వాళ్ళ మీద నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక అంశంతో మళ్ళీ వస్తానండి. Thank you. Stay connected our channel with your blessings. Like చేయడం అయితే మర్చిపోవద్దండి.